Jubilee Hills ఉప ఎన్నిక పోలింగ్ కొనసాగుతోంది. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ తన ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఆ తర్వాత మీడియా మీడియాతో మాట్లాడారు. ఒకసారి చూద్దాం.
కింద పెట్టండి, మైకులు కింద పెట్టండి. అరే మైకులు కింద పెట్టండి బాస్, మైకులు కింద పెట్టండి. ఆయన ఫేస్ మీదకి వెళ్తుంది, మైక్ కింద పెట్టండి. అరే మైక్ కింద పెట్టండి అన్న, కొంచెం ఫేస్ మీదకి వెళ్ళిపోతుంది. మైక్ కింద పెట్టండి. అన్న, లో కింద కింద పెట్టండి. చెప్పండి, ఆయన ఫేస్ మీదకి వెళ్తే ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టన్నా, ఇట్లా పెట్టన్నా, ఇట్లా కింద పెట్టి మీద పెట్టకే.
గౌరవించుకోరా. యూసుఫ్గూడ చెక్ పోస్ట్ గవర్నమెంట్ స్కూల్ కి రావడం జరిగింది. ఇక్కడ పోలింగ్ స్టేషన్స్ అన్ని కూడా లోపల అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా చూసినాను.
నేను పట్టుకుంటా లేదా నేను పట్టుకుంటా
చాలా చక్కగా అధికారులు కూడా అంత చక్కగా అరేంజ్ చేసినారు. అండ్ వన్ అవర్ లోనే ప్రతి పోలింగ్ స్టేషన్ లో దాదాపు హండ్రెడ్ ఓట్స్ వరకు పోల్ అయినాయి.
మరి నువ్వు నా మీద పెట్టకబ్బా,
One within one hour
ఆయన ఫేస్ కూడా కనిపించట్లేదబ్బా, లోగోలు కింద తిప్పండి,
within forty five minutes టైంలో దాదాపు డెబ్బై నుండి వంద ఓట్లు ఒక్కొక్క పోలింగ్ స్టేషన్లో పోల్ అయినాయి. అండ్ జనాలు ఈ ఈ ఎలక్షన్లో అత్యధిక పోలింగ్ జరిగే అవకాశం ఉంది.
కింద దింపండి అన్న, కొద్ది కింద దింపండి
ప్రజలందరూ కూడా early morning by seven o'clock అందరు కూడా రావడం జరిగి పోలింగ్ స్టేషన్స్కి రావడం జరిగింది.
గజప్ప ఆడియో రావట్లేదంట గజప్ప.
మంచి ఓటింగ్ పర్సంటేజ్ ఈ ఎలక్షన్లో పెరిగే
అన్న, కొద్ది కింద దింపండి.
ఏర్పాటు ఎలా ఉన్నాయి? ఏర్పాటు ఎలా చేస్తారు అధికారులు?
చాలా చక్కటి అరేంజ్మెంట్స్ ఉన్నాయి.
గజప్ప,
చాలా
లోగోలు డౌన్ చేయండి అన్న, కెమెరా వస్తలేదట పాపం.
అంటే అప్పట్లో జనాలు రా వచ్చి ఓట్లు వేసేది కాదు, కానీ ఈసారి మాత్రం ఇప్పుడు చూస్తున్నటువంటి పరిస్థితి చూస్తే seventy percent sixty sixty to seventy percent polling జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే నేను ఇప్పుడు అన్ని దాదాపు ఐదు ఆరు పోలింగ్ స్టేషన్స్కి వెళ్తే seventy votes, sixty votes within forty minutes
అన్న కెమెరా చూసి చెప్పండి.
నవీన్ యాదవ్ గారు గతంలో గతంలో ఎప్పుడు కూడా యాభై శాతం ఓటింగ్ దాటలేదు సార్, ఎంత అవుతుంది అనుకుంటున్నారు మీరు?
within forty నాకు తెలిసి sixty sixty three percent sixty two sixty three percent జరిగే అవకాశాలు ఉన్నాయి.
First time you first time vote use చేసుకునే వాళ్ళకి ఏం చెప్తారు?
మీరు ఓటు వేసారా? మీరు ఓటు వేసారా?
నేను టెన్ ఓ క్లాక్కి నా ఓటు మా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి వాల్టర్ వెంకటగిరి స్కూల్లో.
Youth youth
యూత్కి ఏం అప్పీల్ చేస్తారు?
జూబ్లీ ప్రజలకు ఏం చెప్తారు?
youth youth first time you first time.
ఒక ఫస్ట్ టైం ఓటర్స్కి కానీ, see, vote for your future, vote for your develop constituency development, not for sympathy, not for sentiment. ఇది మన భవిష్యత్తుకి సంబంధించిన ఎన్నిక కాబట్టి చాలా తెలివిగా జాగ్రత్తగా ఓటు వినియోగించుకోవాలని నేను యూత్కి అప్పీల్ చేస్తున్నాను.
కొన్ని ఏరియాస్ లో కూడా ఈవీఎం మిషన్స్ ప్రాబ్లమాటిక్ గా ఉన్నాయి.
మొరాయించినట్టు.
That is all common. అవన్నీ కూడా అధికారులు దాన్ని రాటిఫై చేస్తారు. స్టార్ట్ అయిన టైం నుండి దాన్ని చేస్తారు. That is all common. ఇక్కడ లేదు, ఈసారి యూత్ అంతా కూడా, యూతే కాదు, జనరల్గా చాలా మంది ఓటర్స్ నెగ్లెక్ట్ చేస్తారు election, but this time this time ten to ten to fifteen percent polling percentage పెంచి పెరిగే అవకాశం ఉంది.
First time
ఈ వాతావరణం చూస్తుంటే ఒక టెన్ పది శాతం ఓటింగ్ పర్సెంటేజ్ పెరిగే అవకాశం ఉంది.
ఫస్ట్ టైం ఓటర్స్ కి ఏం చెప్తారు?
ఓకే, అంటే చాలా మంది ఓటర్లు చాలా మంది ఓటర్లు ఓటింగ్ డే అంటే హాలిడే లాగా ఇంటికి అంటారు కదా, వాళ్ళందరికీ ఏమి అప్పీల్ చేస్తారు?
అదే చెప్తున్నాను కదా, భవిష్యత్తుకు ఓటేయండి. లేదు లేదు, ఇది హాలిడే లాగా ట్రీట్ చేస్తలేరు. భవిష్యత్తు భవిష్యత్తు గురించి ఆలోచించి ఓటర్స్ అందరు కూడా బయటకు వచ్చి ఓటేస్తా ఉన్నారు. సమాజం గురించి ఆలోచించి ఓటర్స్ రావడం జరుగుతూ ఉంది. ఈ ప్రాంత అభివృద్ధి గురించి
ఈసారి లోకల్ బాయ్ కాబట్టి కొంచెం పర్సంటేజ్ పెరిగే అవకాశం ఉందా?
ఉంది ఉంది. ఇప్పుడు నేను దారిలో అక్కడ దిగి కార్ దిగినప్పటి నుండి లోపలికి వెళ్తుంటే అందరు కూడా కంగ్రాచులేషన్స్ అని చెప్తా, ప్రతి ఒక్క ఓటర్ కంగ్రాచులేషన్ చెప్తాను. నేను I'm feeling very happy. And మోరో లోపలికి వచ్చిన తర్వాత దాదాపు sixty seventy eighty votes within forty minutes పోలైనాయి. అంటే
దానిలో ట్వంటీ మినిట్స్ మొరాయించినాయి మళ్ళా.
లేదు లేదు, అవన్నీ కూడా అవన్నీ కూడా మళ్ళా Right.
రైట్.